హిందువుల నిర్లక్ష్యం, హిందువుల నిర్లక్ష్యం.
एक टमाटा कच्चा है,
पाकिस्तान लुच्चा है।
एक टमाटा कच्चा है, खबरदार, खबरदार,
पाकिस्तान लुच्चा है। पाकिस्तान खबरदार,
खबरदार, खबरदार, आधा लुंगी मुंह में पान, आधा लुंगी मुंह में पान।
पाकिस्तान खबरदार। దేశానికి ప్రమాదం, దేశానికి ప్రమాదం, దేశానికి ప్రమాదం.
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్.
హిందువులపై దాడి చేసిన హంతకులను నరికేయాలి.
भारत माता की, भारत माता की। एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है।
आवाज दो।
మేలుకోండి, మేలుకోండి. మేలుకో, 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 మేలుకో. రండి, రండి, కదలి రండి. రండి, రండి, కదలి రండి.
కాశ్మీర్లో పెహల్గామాలో మరి ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి హిందూ సోదరి సోదరుమణుల ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈరోజు మా యొక్క బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లికార్జున్ రెడ్డి అన్నగారి ఆదేశానుసారము శాంతి ర్యాలీ తీసి మరి వారి ఆత్మలకు శాంతి కలగాలని చెప్పేసి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారి కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ భీమ్గల్ పట్టణ మరియు మండల శాఖ ద్వారా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సంతాపం తెలియజేస్తున్నాము. మరి ఏదైతే ఉగ్రవాదులు మరి మతము అడిగి మరి కాశ్మీర్లో హిందువులని ఊచకోత బుల్లెట్ల వర్షం కురిపించి చంపడం జరిగింది. ఈ యొక్క దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఇతను హిందువా ముస్లిమా అని తెలుసుకునేందుకు అతడి యొక్క పాయింట్ను లాగి మరి ఏం జరిగిందని చెప్పేసి ఇతను హిందువా ముస్లిమా అని కన్ఫర్మ్ చేసుకొని ముస్లిం క్యాండిడేట్లను వదిలిపెట్టి కేవలం హిందూ సోదరులను మాత్రమే చంపడం జరిగింది. ఈ చంపిన తీరును భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.